Hi friends, my channel Venkatarao vlogs. Friends, మీలో చాలామంది ఏంటంటే తెలియని బిజినెస్లు అయ్యో చెప్పండి అంటున్నారు. తెలియని బిజినెస్లో చెప్పడం వల్ల అవతల వాళ్ళకి ఇబ్బంది పడతారు. ఇప్పుడు నాకు తెలిసింది మాత్రమే నేను చెప్తా, తెలియంది అయితే నేను చెప్పలేను, ఎందుకంటే నాకు రాదు కాబట్టి. నేనేం పని చేశాను, నేను ఏం చేస్తున్నాను అని మాత్రం కొన్ని కొన్ని వీడియోల్లో మీకు చూపిస్తున్నాను అందరికీ. ఇప్పుడు కొంతమంది ఏంటంటే కామెంట్లు ఏంటంటే, అందరికీ తెలిసేది నువ్వు చెప్తున్నావు, నువ్వు చెప్పేది ఏంటి నా బోడి, ఏదైనా కొత్తగా చెప్పు అంటాడు. కొత్తగా చెప్పాల్సిందంటే నాకు తెలియంది కొత్తగా నేనెట్టా చెప్తాను అంటే నేను నేర్చుకోవాలా? నాకు రాదుగా, నాకు రాంది నేనెట్టా చెప్పాలి? నాకు వచ్చిందే చెప్తా. మీరు ఎవరైనా సరే ఉన్న నిజాన్ని మాత్రమే చూస్తారు. అబద్ధాలు ఎన్నిసార్లు ఆడాలి? ఒకసారి ఆడతాం, రెండు సార్లు ఆడతాం, మూడు సార్లు ఆడతాం. పద్దాగా అబద్ధాలు తీసుకొచ్చి మన వీడియోలో చేయలేంగా బ్రదర్. చెప్పండి, ఏదైనా మనం వీడియో చేయాలనుకుంటే జెన్యున్గా ఉండాలి, ఉన్నది ఉన్నట్టుగా మనం చెప్పుకోగలగాలి. అంతేగాని లేని విషయాలు కూడా తీసుకొచ్చి చెప్పాలంటే అది మోసమే అవుతుంది, ఆ జనాలను మోసం చేయడమే అవుతుంది. దానివల్ల వ్యూస్ వస్తాయేమో కానీ అది కరెక్ట్ కాదు. వ్యూస్ కోసం యూట్యూబ్లో ఛానల్లో వ్యూస్ కోసం సబ్స్క్రైబర్స్ కోసం అయితే కొన్ని వీడియోలు మేము చేయమండి. ఎందుకంటే మనకేంటంటే జెన్యున్గా మనం ఏం చేస్తున్నాం, మనం పనికి వెళ్తున్నాం, వస్తున్నాం, మనం ఎంత సంపాదిస్తున్నాం, రోజువారీ సంపాదన ఎంత, అది మాత్రం చూపిస్తున్నాం. మేము కొద్ది కొద్ది వాళ్ళం అండి, చిన్నోళ్ళం, భేదవాళ్ళం. నేను లక్షల కోట్ల గురించి నేను వ్యాపారాలు చెప్పను, నాకు రాదు, నాకు తెలియదు. ఎందుకంటే తెలియని దాని విషయంలో నేను తెలియదని క్షుణ్ణంగానే చెప్తా. ఎందుకంటే ఇక్కడ మిమ్మల్ని మోసం చేయాల్సిన అవసరం నాకు లేదు, అసలు నేను చెయ్యను. ఎందుకంటే నా పని ఏంటి, ఒక ప్లాస్టిక్ అంటే ఫ్యాన్సీ వ్యాపారం చేసుకుంటున్నాను, దాని గురించి కొంచెం గ్రిప్ ఉంది, కొన్ని కొన్ని వ్యాపారాల గురించి కొన్ని గ్రిప్ ఉంది. ఆ గ్రిప్లు నేను అనుభవించాను కాబట్టి, ఆ పనులు నేను చేశాను కాబట్టి ఆ పనులు మీకు చెప్తున్నాను అంతే. నాకు ఏదో వ్యూస్ వస్తాయి, ఆ వ్యూస్ కోసం మనం ఏదో చేసేయాలి, అవతల వాళ్ళని మెప్పించేయాలి, వాళ్ళు టపట్లు కొట్టాలి, వాళ్ళు పొగిడేయాలి. అబ్బే ఆ పొగడతలకి వాటికి నేను అసలు దొరకను, పడను, నాకు అసలు అవి లేవు. వ్యంగ్యంగా ఏదన్నా చిత్రాసంగా చిన్న చెత్త కామెంట్లు ఏదో పెట్టుకుని వెంటనే హోల్డ్లో చేసి తీసేసుకుంటున్నాను. ఎందుకంటే నేను ఆ పర్సన్ని. ఎందుకంటే ఏదన్నా ముక్కు సూటిగానే పోవాలి, ఎందుకంటే మనకు నిజాయితీగా ఉన్నాం కాబట్టి, నిజాయితీగానే మాట్లాడుతున్నాం కాబట్టి ముక్కు సూటిగానే పోతా. ఫ్రెండ్స్, ఎవరైనా ఏదైనా సరే అందరూ డబ్బు సంపాదించడానికే ఉన్నారు, కానీ ఇందులో పేదవాళ్ళు చాలా మంది ఉన్నారు. అంటే మేము నాలాగే చాలా మంది ఇంకా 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 ఉన్నారు, అసలు ఆ పని కూడా చేతకాని వాళ్ళు కూడా ఉన్నారు. నేను వాళ్ళ గురించే వీడియోలు చేసుకుంటున్నాను, వాళ్ళ కోసమే వీడియోలు చేస్తున్నా. మాదంతా మాస్ అండి, మేము పేదవాళ్ళం, మేము పెద్ద ఉన్నవాళ్ళం కాదు, కోట్లు లక్షలు మేము చెప్పలేము, మా వల్ల కాదు. మీరు కొత్త కొత్త ఇవన్నీ తీసుకొచ్చి నాకు చెప్పని చెప్పేసి నా కామెంట్లో పెట్టి నన్ను ఇబ్బంది పెట్టద్దు. నేను ఆ వీడియో చెయ్యను, నాకు రాదు, ఖచ్చితంగా చెప్తున్నా. వచ్చింది మాత్రమే చేస్తా. నా పని ఏంటి, నేనేం పని చేస్తున్నా అది మాత్రమే మీకు వీడియోలో చూపిస్తా. మీరు ఎవరైనా సరే లేనిపోయింది చెప్పి మిమ్మల్ని మోసం చేయడం అనేది కరెక్ట్ కాదు. అది ఎన్ని రోజులు ఆ వీడియో చూస్తారు? 2 రోజులు చూస్తారు, 3 రోజులు చూస్తారు, 10 రోజులు చూస్తారు. తర్వాత అది చెత్త వీడియో అని చెప్పి మీకు తెలిసిపోద్ది. తెలిసిద్దా లేదా? అందరికీ తెలిసింది. మరి ఉన్నది చెప్పుకోవడంలో తప్పేమన్నా ఉందా? నాకు చెప్పండి కొంచెం. ఉన్నది చెప్పుకోవడంలో ఏదన్నా తప్పు ఉందా? తప్పు లేదు. ఏదన్నా నిజాయితీగా పోవాలి. ఇది సోషల్ మీడియా కాబట్టి మనం నిజాయితీగానే ఉండాలి. వ్యూస్ కోసం, సబ్స్క్రైబర్ కోసం ఏదన్నా షార్ట్ వీడియోలు పెట్టుకొని సరదాగా మాట్లాడి కొంచెం కామెడీగా చేయడానికి చెయ్యండి. ఎందుకంటే ఆ షార్ట్ వీడియోలు అయితే మనకి కొంచెం కామెడీ చేసుకోవచ్చు, మనకి ఉన్న నిజాలు చెప్పుకోవచ్చు, హ్యాపీగా ఉంటుంది, సంతోషంగా ఉంటుంది. సబ్స్క్రైబర్స్ వస్తారు, వ్యూస్ వస్తాయి, కొంచెం ఏదో ఆనందం ఉంటుంది. తిట్టేవాళ్ళు తిడతా ఉంటారు, పెట్టేవాళ్ళు పెడతా ఉంటారు, కామెంట్ చేసేవాళ్ళు చేస్తానే ఉంటారు. మనం భయపడాల్సిన అవసరం లేదు. ఏదన్నా మనం చేసే పని కొద్దో గొప్ప ఓ 10 మందికి ఉపయోగపడాలి, లేకపోతే ఒక్కరికైనా ఉపయోగపడాలి అనే చిన్న చిన్న వీడియోలు, నేను కష్టపడి పనిచేసుకునే పనులు, నేను ఇబ్బంది పడిన పనులు మాత్రమే మీకు వీడియోలో చాలా వరకు కొన్ని కొన్ని కంటెంట్లో చూపిస్తున్నా. నేను ఇప్పటికీ అయ్యే చేస్తా. నేను పెట్టింది బ్లాగ్స్ అంటే అదే. కొంతమంది వ్లాగ్స్ అని పెట్టమన్నారు, నేను బి అని పెట్టా. ఉన్నదే చెప్పండి. మీరు ఎవరన్నా యూట్యూబ్ ఛానల్ పెట్టినా, ఎవరైనా సరే యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని నేను గ్రోత్ అవ్వాలనుకుంటే ఈ రోజు కాకపోతే రేపు గ్రోత్ అవుతారు. మన పిచ్చి పిచ్చి అన్ని తీసుకొచ్చి ఎవరో చెప్పింది మనం వేసి కామెంట్లో నువ్వు అది చెయ్యి ఇది చెయ్యి అంటే అది కాదు. నీ మనసులో ఏముంది, నువ్వేం చేయగలుగుతావు అదే చెయ్యి. జనాలు 100 చెప్తారు. బావిలో దూకమంటారు, దూకుతావా? సముద్రంలో దూకమంటారు, దూకుతావా? మేడపై నుంచి దూకమంటాడు, దూకుతావా? దూకం. మనం ఏంటి, మనలో టాలెంట్ ఏంటి, మనం ఏం చెప్పగలం, మనం ఏం చేయగలం, జనాలకి ఏం అందించగలం, అది మాత్రమే చూపించండి, అది మాత్రమే వీడియోలు చెయ్యండి. ఎవరైనా సరే యూట్యూబ్ ఛానల్లో చేయాలనుకుంటే. నా పని ఇదే. ఓకేనా ఫ్రెండ్స్? నా పని ఇదే. కాబట్టి మీరు ఎవరైనా సరే కొత్త కొత్తగా ఏమన్నా బిజినెస్లు చేయమని చెప్తున్నారు, నేను చేయలేను. ఆ విషయాలు నన్ను అడగద్దు, నాకు తెలియదు. ఓకే, నాకు తెలిసింది మాత్రమే మీకు వీడియోలు మంచి మంచి నేను అందిస్తుంటే, బ్లాగ్స్ అంటే ఇంట్లో చేస్తాను. నేను పని నుంచి వచ్చి ఏమి ఎంత సంపాదించాను, ఏంటి నా పరిస్థితి ఏంటి, అవి మాత్రమే కొన్ని కొన్ని మీకు చూపిస్తూ ఉంటాను. ఓకేనా ఫ్రెండ్స్? మనం జనాలను మోసం చేయకుండా ఎప్పుడైతే మీరు యూట్యూబ్ స్టార్ట్ చేస్తారో వీడియోలు, అప్పుడు మీరు గ్రోత్ అవుతారు. ఈ రోజు మీకు వ్యూస్ రాకపోవచ్చు, 10 రావచ్చు, 20 రావచ్చు, 30 రావచ్చు, ఒక 100 లోపు ఎన్నైనా రావచ్చు. అయినా మీరు భయపడద్దు. మీరు పని చేయాల్సింది రోజు ఒక వీడియో డౌన్లోడ్ చేసి పెడతా ఉండండి. ఒక వీడియో చేయండి, 5 నిమిషాలు చేయండి, 4 నిమిషాలు చేయండి, 3 నిమిషాలు చేయండి, కరెక్ట్గా చేయండి. చెమటలు పట్టేస్తాయి నాకు, ఫ్యాన్ లేదు ఏం లేదు, చిన్న గది అది. ఇది పరిస్థితి. ఏమండి, ఒక్కటేనండి, మనం నిజాయితీగా వీడియోలు చేయటం కావాలి కావాలి అంతే. మీరు అదే చేయండి. వాళ్ళు ఏదో అన్నారు, వీళ్ళు ఏదో అన్నారు, కామెంట్లు ఏదో కామెంట్లు పెట్టారని చెప్పేసి మీరేం భయపడాల్సిన అవసరం లేదు. ఆ ఏదో కామెంట్లు పెట్టామని హోల్డ్లో పెట్టి తీసి అవతల పారేయండి, మనకు అవసరంలా. దేవుడు అనేవాడు ఉన్నారు, మనకు వచ్చే సబ్స్క్రైబర్స్ మనకు వస్తారు, మనకుండే వ్యూసే మనకు వస్తాయి. అంతా దైవాజ్ఞ, మన టాలెంట్. కానీ మనం మంచిగా మాట్లాడేది, మంచి వీడియోలు చూపించండి. ఓకేనా ఫ్రెండ్స్? Bye, thank you.